అనంతపురం చేరువలో మన విశ్వవిద్యాలయానికి సమీపంలో పుట్టిన మహామేధావి. అలాంటి మేధావి వారిని గురించి ఈ విధంగా మనము అందరూ కలిసి గత జన్మల సార్థకత అని వీటిని అనవచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క జన్మ వృత్తాంతము మనకు తెలిసి మనము వారధిగా ఉంటూ భావితరాలకు వారి గురించి చేరవేయడమే అది ఒక మన బాధ్యతగా మనం వీలుగా గుర్తుంచుకోవాలి. లేకుంటే పాత తరం గురించి ఎవరికి ఏమీ తెలియదు. వారధులుగా మనము ఉండాలి. ఈ విధంగా సాహితీ సేవలు చేస్తున్నటువంటి అనంత సాహితీ సేవకు అన్నగారు, అలాగే తెలుగు సాహితీ సేవకు ఇట్లా టివి రెడ్డి గారు, అంతర్జాతీయ సాహితీ సేవకు నేను, కళల పట్ల మనమంతా అంకిత భావంతో కళలు ఏవైతే ప్రేరేపిస్తాయో సాహిత్యం అప్పుడే పుడుతుంది. కళల మీద అభిమానం లేకపోతే సాహిత్యం ఏ వ్యక్తికి రాదు, వచ్చినా అది శూన్యం. మాటకు పాటగా తోడైతే, ఆ మాట పాటగా మారితే అది విశ్వాంతరాలలో చక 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 వేవ్స్ వల్ల విపరీతమైన ప్రాచుర్యం పొందుతారు. ఇవాళ మనకు తెలుసు, ఎంతోమంది మహానుభావులందరూ రాసి పుస్తకాలన్నీ ఎన్నో ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని తీసి చదివి వాటి ప్రాచుర్యం లేక ఇంతవరకు రాలేదు. అద్భుతమైన రచనలు లేవా అంటే ఉన్నాయి, తప్పకుండా ఉన్నాయి. వాటన్నిటిని ఎందుకు బయటికి రాలేదంటే వాటి యొక్క ఆ రాసిన కవి యొక్క అంతర్మదనం. ఆయన పాడుకుంటూ రాస్తే ఆ పాట కరెక్ట్గా లిరిక్స్ కుదురుతాయి. తాళము, హార్మోనియము వీటన్నిటికీ కూడా మేళవింపులు ఆయన పాడితే తాళం కుదురుతుంది. ఆయన మామూలుగా రాస్తే ఎక్కడో ఒక అక్షరం తక్కువ అవుతుందో ఎక్కువ అవుతుందో లిరిక్స్ సరిపోవు ఆ జోడింపులు. కాబట్టి అలాంటి భావముతోటి రాసిన ఏ కవిత్వమైనా ఇవాళ అద్భుతంగా, గురుగారు రండి, ఇవాళ అద్భుతంగా ప్రాచుర్యం పొందాయి. ఇలాంటి సాహిత్య సేవకు టివి రెడ్డి గారు అయితేమి, అన్నగారు అనంత సాహిత్య వేదికలు అయితేమి, అనంతపురం లలిత కళా పరిషత్ అయితేమి, వేదికల మీద ఎంతో అద్భుతంగా పద్యాలు పాడుతున్నట్టు మన అన్నగారు అయితేమి,
సార్ ఇక్కడ కూర్చోండి.
వీళ్ళందరూ కూడా మనమంతా చేస్తున్నది సాహితీ సేవనే. సాహితీ సేవ ఎందుకు చేయాలంటే కూడా మనం చెప్పుకున్నాం. మనం వార్తలమే ఇక్కడ భావితరాలకు తెలియజెప్తే తప్ప పాత తరం గురించి తెలియదు. మనం కోట గోడల్లోకి వెళ్తే కూడా ఇవాళ శ్రీకృష్ణదేవరాయల్ని హంపి, లేపాక్షి ఎక్కడికి వెళ్ళినా గైడ్స్ అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు తెలియజెప్తే తప్ప ఇతర దేశాల వాళ్ళకు మనకు కానీ తెలియని విషయాలు ఎన్నో తెలుస్తాయి. ఆ గైడ్ ఎందుకు అని అనలేము. ఆ గైడ్ చేసే నిరంతరం ప్రక్రియ ఆయనకి ఎన్నో విషయాలు మనకు తెలియని విషయాలు కూడా ఇదే లేపాక్షికి వచ్చినా కూడా మనకు తెలియని విషయాలు కూడా ఆయన ఎన్నో చెప్తారు ఆ గైడ్ వచ్చినాడంటే. కాబట్టి ఇదంతే సాహితీ సేవలో ఎంతో మనం అందరం కూడా తరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు సెలవు.